ఓం మహాగణపతే నమః. జూన్ పదిహేనవ తేదీ నుంచి జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసినట్టయితే చంద్రుడు ముఖ్యంగా మనకి మకర రాశి, అదేవిధంగా కుంభరాశి, మీనరాశి, తర్వాత మేష రాశుల గుండా ప్రయాణం అనేది చేస్తున్నాడు. ఈ యొక్క చంద్రుని యొక్క గ్రహస్థితిని అదేవిధంగా మిగతా గ్రహాల యొక్క గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే తులారాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో మనం ఒకసారి గమనించినట్టయితే తులారాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు మనకి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రెండవ భాగము తులారాశి వారికి చాలా చక్కటి ఫలితాలే మనకి గోచరిస్తున్నాయి. అయితే ఆదివారం కనుక చూసుకున్నట్టయితే తులారాశి వారికి గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్ ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అపార్థం చేసుకోకుండా ఉండే ప్రయత్నం చేయండి, ఓపికగా ఉండండి, వాగ్వివాదాలకు పోకుండా ఉండడం అనేది మనకి తులారాశి వారికి ఆదివారము చెప్పదగినటువంటి సూచన. ఇక తల్లిగారి తరపు నుంచి కాస్త ఏదైనా ఇబ్బంది కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పనులు నెమ్మదిగా జరుగుతాయి. కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బందులు అంటే తీసుకునేటటువంటి ఆహార విషయంలో తులారాశి వారు ఈరోజు జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉంటుంది. బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా ఉండండి. ఓవరాల్గా చూసినట్టయితే మానసికంగా కాస్త బాధ ఉండే అవకాశాలు మనకు ఆదివారము గోచరిస్తుంది. కాబట్టి ఆదివారం ముఖ్యంగా తులారాశి వారు మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి ఆదివారం మీరు పొందగలుగుతారు. ఇక సోమవారము, మంగళవారము, బుధవారం ఈ మూడు రోజులు కనుక చూసుకున్నట్టయితే ముఖ్యంగా తులారాశి వారు ఈ మూడు రోజులు పనిలో శ్రద్ధ పెట్టండి. అప్పుడే మీరు చేస్తున్నటువంటి చోట చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. పనిలో శ్రద్ధ తగ్గడం వల్ల ఈ మూడు రోజుల్లో తులారాశి వారు ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కాన్సన్ట్రేషన్ అనేది ఈ వర్క్లో చేయడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ప్రేమ వ్యవహారాలు ఈ మూడు రోజుల్లో అంతగా అనుకూలంగా లేదు. ప్రేమ వ్యవహారాల్లో అగ్రెసివ్గా ఉండకండి. ఇక సంతానంతో సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కూడా కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కాబట్టి ట్రేడింగ్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ చేస్తున్నట్టయితే దానికి సంబంధించి కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. ఇక వృధా ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో ఆటంకాలు కూడా ఈ రెండు రోజు ఈ మూడు రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ వాటి విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. ఇక చూసినట్టయితే మీకు గురువారము, శుక్రవారం మళ్ళీ తులారాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. వృత్తిలో మంచి ప్రోగ్రెస్ ఉంటుంది, ధనలాభం కనిపిస్తుంది, ప్రయాణాల్లో అనుకూలత ఉంటుంది. ఒకవేళ మీరు ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే ఆ ప్రయాణాల్లో అనుకూలత అనేది కూడా మనకి ఈ రెండు రోజుల్లో అంటే గురువారము శుక్రవారం ఈ రెండు రోజుల్లో మనకు కనిపిస్తుంది. ఇక ధనలాభం కనిపిస్తుంది. కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు తులారాశి వారికి కనిపిస్తుంది. కాబట్టి తులారాశి వారికి ఈ రెండు రోజులు అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. ఇక శనివారం కూడా చాలా చక్కటి ఫలితాలే కనిపిస్తున్నాయి. శనివారం ముఖ్యంగా దంపతుల మధ్య ఆనందము సంతోషము అనేది ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారస్తులకు మంచి ఫలితాలు ఉంటాయి. ధనలాభం కనిపిస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి. వాహన సౌఖ్యం ఉంటుంది. విదేశీ వ్యవహారాల వల్ల కూడా లాభాలు పొందేటటువంటి అవకాశాలు మనకి ఈ శనివారము ఈ తులారాశి వారికి గోచరిస్తుంది. కాబట్టి శనివారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఓవరాల్గా చూసినట్టయితే తులారాశి వారికి గురువారము, శుక్రవారము, శనివారం ఈ చివరి మూడు రోజులు అనేవి చక్కటి ఫలితాలు, చక్కటి అనుకూలమైనటువంటి రోజులుగా మనం చెప్పవచ్చు. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి మనకి తులారాశి వారు అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి హనుమంతుని పూజించండి. మంగళవారము ఆ హనుమంతుని ఆలయ సందర్శన చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా ముఖ్యంగా మీరు ఆదిత్య హృదయాన్ని కూడా పఠించండి. ఆదిత్య హృదయం ఆదివారం కనుక పఠించినట్టయితే చక్కటి ఫలితాలు కలుగుతాయి. వృత్తి విషయంలో కూడా అనుకూలత అనేది పెరుగుతుంది. ఇవి స్థూలంగా మనకు రాశి వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఫలితాలు. ఇక మీ యొక్క జన్మ జాతకంలో గనక మంచి చక్కటి ఫలితాలే, చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మంచి ఫలితాలే మీకు కలుగుతాయి. అంతగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి రావు. ఒకవేళ జన్మ జాతకంలో కూడా అంతగా అనుకూలత లేదు, గోచార రీత్యా కూడా మీకు అనుకూలత లేదు అన్నప్పుడు మీకు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.